శారదా,
ఏమిటత్తయ్య?
ఈ రోజు మీ పెళ్లి రోజు. ఉదయం ఇద్దరు ఉండగానే బట్టలు ఇవ్వాలనుకున్నాను. వాడు అవసరమైన పని మీద అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాట కదా.
అవునత్తయ్య, నేను స్నానం చేయకముందే ఆయన రెడీ హడావుడిగా వెళ్ళిపోయారు.
వాడికి మధ్యాహ్నం ఇస్తాను, నువ్వు ఇప్పుడు ఈ బట్టలు కట్టుకుని పూజ చేసుకో.
అత్తయ్య, కొత్త బట్టలు కట్టుకోవడం, ఆశీస్సులు అందుకోవడం ఇద్దరు కలిసి చేస్తేనే అందంగా ఉంటుంది, నాకు ఆనందంగా ఉంటుంది. ఆయన వచ్చాక ఇద్దరు కలిసి తీసుకుంటాం.
వాడు ఏ వేళకొస్తాడోనమ్మా.
లేదత్తయ్య, ఇవాళ భోజనానికి ఆయన తప్పకుండా వస్తారు. ఆయన కోసం ప్రత్యేకంగా ఇష్టమైనవన్నీ చేయమని వంటవాడితో చెప్పాను. ఆయన వచ్చేస్తారు అత్తయ్య.
ఆలస్యమైందని అమ్మాయి గారు అలిగినట్టున్నారు.
అలగటం అయింది, ఇప్పుడు అడగటం ఎందుకింత ఆలస్యమైంది?
నీకు తెలుసుగా జయ, అక్కడ ఇంటి దగ్గర పరిస్థితి.
ఇంటి దగ్గర పరిస్థితులను సంజాషి చెప్తే నేను ఒప్పుకోను. నీకు ఆ ఇల్లు, ఆ మనుషులు ఎక్కువ, నేను ఎక్కువ.
ఆ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు ఏమిటి జయ? ఈ లోకం, ఈ లోకంలో అన్నిటికంటే నువ్వే నాకు ఎక్కువ. అయినా అన్నీ తెలిసిన దానివి, నన్ను అర్థం చేసుకున్న దానివి. కాస్త ఆలస్యమైనందుకు నువ్వే నన్ను ఇలా అపార్థం చేసుకుంటే ఎలా?
అది కాదు డార్లింగ్, నా బాధ నీకెలా చెప్పను. అనుక్షణం నువ్వు నా దగ్గర ఉండాలని, నీతోనే కాలమంతా గడపాలని కోరుకునేదాన్ని. నువ్వు లేకపోతే ఉండలేకపోతున్నాను.
నిజమే జయ, నీకు దూరంగా ఉండవలసి వచ్చినందుకు నాకు ఎంతో బాధగానే ఉంది. కాకపోతే ఆ నీచుల ఆట కట్టించడం నా కర్తవ్యం. వాళ్ళ మీద పగ తీర్చుకుని, అక్కడ నాకున్న బాధ్యతలన్నీ వదిలించుకుని సాధ్యమైనంత త్వరగా నీకు దగ్గరగా రావాలని నేను ప్రయత్నిస్తున్నాను.
ఆ క్షణం తొందరగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వడ్డించిన విస్తుని ముందుంచి దాన్ని ముట్టుకోకూడదన్నట్టుంది నా పరిస్థితి. ప్రేమించిన వాడు కళ్ళెదుట ఉన్నా కట్టిపడేసినట్టు బ్రతకాల్సి వస్తుంది.
కాస్త ఓపిక పట్టు జయ. నేను అనుకున్నది సాధించిన మరుక్షణం మనం ఇక్కడి నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. బాధలు, బాధ్యతలు, బంధాలు లేని చోటుకు వెళ్ళి కలకాలం హాయిగా ఇలాగే కలిసి ఉందాం.
ఏమిటమ్మా శారదా, వీడింకా రాలేదు?
అదే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. ఆఫీస్లో ఏమైనా పని ఉందేమో.
ఏం పనున్నా ఇంటికి భోజనానికి రాకుండా ఏమిటి? పైగా ఇవాళ మీ పెళ్లి రోజు, నీతో కూర్చుని సరదాగా భోంచేయకుండా ఆఫీసుకు పట్టుకు వెళ్లాడుతున్నాడు. రాను రాను వీడిలా తయారవుతున్నాడేమిటి?
అత్తయ్య, పోనీ ఓ పని చేయనా?
ఏమిటమ్మా?
వారికి లేట్ అవుతుందేమో, ఆఫీస్కి నేను క్యారియర్ పట్టుకెళ్ళనా?
నువ్వా?
అవునత్తయ్య, వారితో ఫోన్ చేసి చాలా రోజులైంది.
సరే వెళ్ళమ్మా.
అయ్యగారు లోపల ఉన్నారా?
అయ్యగారు లోపల లేరమ్మా, జయమ్మ గారితో కలిసి బయటికి వెళ్ళారు.
ఇదేటమ్మా బరువుగా ఉంది, బాబుగారు భోంచేయలేదా?
ఏమా అబ్బాయి భోంచేయలేదా? అవునులే, పెళ్ళాం పెట్టే తిండి కంటే ఆ సెక్రటరీ పెట్టేదే అతనికి నచ్చింది, అందుకే అదే తింటాడు.
అంటే అదేం పెడుతుందమ్మా?
మందే పెట్టిందో మాకే పెట్టిందో, పెట్టేది మాత్రం ముద్దు ముచ్చట కలిపి పెట్టింది, అందుకే అదంటే పడి చస్తున్నాడు. చూడు, ఇంట్లో తిండి సహించకపోతే మగాడు హోటల్కెళ్ళి తింటాడు. అలాగే ఇంట్లో పెళ్ళాంతో సుఖం లేనప్పుడు మగాడు.
చాలే ఊరుకో వదినా, ఏమిటా మాటలు?
<laughs> నన్ను ఆత్మని చెప్పడంలో ప్రయోజనం లేదు తల్లి. ఎస్టేట్లో ప్రతివాడు మాట్లాడే మాటే ఇది. నీ కొడుకు కృష్ణలీలలు నీకు నీ కోడలికి తెలియకపోవచ్చేమో కాని ఆల్ ఇండియా రేడియో నుంచి ఆంధ్రపత్రిక వరకు వచ్చే కబురే ఇది. చిచి, ఇటువంటి పాడు పనులు మా ఇంటా వంటా లేవు. ఆ పిల్ల ఎవరో ఎర్రగా బుర్రగా ఉందని దాన్ని పట్టుకుని వేలాడుతున్నాడు.
వదినా, నువ్వు ఆడదానివి, నీకు ఒక కూతురుంది. రేపు దాని కాపురంలో చిచ్చు రగులుకుంటే ఆర్పాలని చూస్తావా, మరింత రాజేయాలనుకుంటావా? ఎవరి బిడ్డనైనా తన బిడ్డ అనుకోవాలి. ఎవరికొచ్చిన కష్టాన్నైనా తన కష్టంగా అనుకోగలిగినప్పుడే ఆడది నిజమైన అమ్మ అనిపించుకుంటుంది. ఊరుకోమ్మా శారద, ఆవిడన్న మాటలు పట్టించుకుని అనవసరంగా బాధపడకు.
నీటి మీద రాతల్లాంటి నిజం లేని మాటలైతే పట్టించుకోనక్కర్లేదు అత్తయ్య. ఆవిడన్న మాటలకు మనం ఎదురు చెప్పలేకపోయామంటే వాటిలో ఎంతో కొంత నిజం ఉందని మనకు తెలుసు, కాదంటారా?
శారదా,
ఒకప్పుడు ఆయన మారాలని మనసారా కోరుకున్నాను, ఎంతో తాపత్రయపడి మార్చుకున్నాను. కానీ ఆశతో పెంచుకున్న పూల ముక్క పువ్వులు మళ్ళీ నన్నే గుచ్చి గాయపరుస్తుందని నేను అనుకోలేదు. ఆయన ఇలా మారుతారని ముందే తెలిస్తే ఆయన మారాలని కోరుకోపోదును, మార్చుకోపోదును.
శారదా,
అవునత్తయ్య, ఆడపిల్ల పసితనంలో ఏడిస్తే కన్ను వాళ్ళు ఊరుకోపెట్టాలి. పెళ్ళయ్యాక కన్నీళ్ళు వస్తే కట్టుకున్నవాడు తుడిచేయాలి. తల్లి అయ్యాక కంట తడి పెట్టుకుంటే కన్ను బిడ్డలు ఓదార్చాలి. కానీ ఆ ఓదార్చేవాడే బాధకు కారకుడైతే ఆడదానికి ఉంటే ఆ భగవంతుడే దిక్కు, లేదంటే చావే దిక్కు.
శారదా, అంత మాట అనకమ్మా, అంత మాట అనకు. నీకు వరసకి అత్తనైనా మనసుకి మమతకి అమ్మలాంటి దాన్ని. వాడు తెలియక తప్పు చేస్తుంటే ఆ రోజున జాలిపడ్డాను. తెలిసి తప్పు చేస్తుంటే బుద్ధి చెప్పి సరైన దారిలో పెడతాను. ఇంకెప్పుడు అలా మాట్లాడకమ్మా.
మలిసందే చలిలోన మసకా చీకట్లోన, మలిసందే చలిలోన మసకా చీకట్లోన, చలి ఉంటే నా కాడ చెయ్యూరుకోదు, చేతుల్లో చెయ్యేస్తే మనసురుకోదు. వయసు నిదురపోదు నా వయసు నిదురపోదు, వయసు నిదురపోదు నా వయసు నిదురపోదు.
మలిసందే చలిలోన మసక చీకట్లోన, మలిసందే చలిలోన మసక చీకట్లోన, చలికాడు తోడుంటే మనసురుకోదు, మనసిచ్చుకున్నాక వయసురుకోదు. కంట నిద్ర రాదు నా కంట నిద్ర రాదు, కంట నిద్ర రాదు నా కంట నిద్ర రాదు.
తెల్లగున్న మల్లె నిప్పుతూ మంట పెట్టిందాకా తానురుకోదు.
ఏటవాలు చూపు ఎద మీద వాలితే బయట జారేదాకా తానూరుకోడు.
ఎన్ని తిప్పలో ఏమి చెప్పను,
ఎన్ని సిగ్గులు ఎట్టమోయను,
సిగ్గుపడ్డ బుగ్గ దగ్గరవుతూ ఉంటే మలి సందే చలిలోన మసక చీకట్లోన,
మొగ్గ వేసే వేళ దడపుడుతుంటే, మలిసందే చలిలోన మసక చీకట్లోన,
చలి ఉంటే నా కాడ చెయ్యూరుకోదు, చేతుల్లో చెయ్యేస్తే మనసురుకోదు.
కంట నిద్ర రాదు నా కంట నిద్ర రాదు,
వయసు నిదురపోదు నా వయసు నిదురపోదు.
మూడు మూరకొక్క ముద్దుతో చీర తడిపిందాకా
కొంటె బాసలున్న కంటితో జంట చేరిందాకా తానురుకోదు.
ఎన్ని ఆశలో పడుచువాడిలో,
ఆహా ఎంత దూకుడు పలపు నాడిలో,
ఏదో మాయ చేసి సోకుతాకు వేళ మలిసందే చలిలోన మసక చీకట్లోన,
వేడి మంత్రమేసి సొమ్మసిల్లుతుంటే మలి సందె చలిలోన మసక చీకట్లోన,
చెలికాడు తోడుంటే మనసూరుకోదు, మనసిచ్చుకున్నాక వయసూరుకోదు.
వయసు నిదురపోదు నా వయసు నిదురపోదు.
కంట నిద్ర రాదు నా కంట నిద్ర రాదు.
ఏమండి, ఎక్కడికైనా బయలుదేరుతున్నారు?
ఎక్కడికా? ఎక్కడికేమిటి, ఆఫీస్కే.
ఆఫీస్కా? ఎందుకండి అబద్ధాలు చెప్తున్నారు? ఇవాళ ఆదివారం, ఆఫీస్ సెలవేగా.
సెలవు అంటే స్టాఫ్కు సెలవు ఉంటుంది, యజమానికి సెలవు ఏంటి? బోల్డ్ అంత పని ఉంది, నేను వెళ్ళి చూసుకోవాలి.
చూసుకోవాలనుకున్నది ఆఫీస్ పనా, లేకపోతే ఆ సెక్రటరీ పిల్లనా?
శారదా,
నాకు తెలియదు అనుకుంటున్నారా? తెలిసినా నోరు మూసుకోవాలనుకుంటున్నారా? కట్టుకున్న దాన్ని కన్ను కప్పి తెలివిగా తప్పు చేస్తున్నాను అనుకుంటాడు మొగాడు. కానీ ఆ తప్పుని తెలుసుకుంటూనే ఉంటుంది ఆడది.
ఏమిటి నువ్వు తెలుసుకున్నది? అర్థం లేకుండా మాట్లాడు.
పెళ్ళం మాటలు ఇబ్బంది పెట్టే నిజాలైతే మొగుడికి అన్ని అర్థం లేని మాటలుగానే అనిపిస్తాయండి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి దాన్ని సెక్రటరీగా పెట్టుకోవడం, దాన్ని వెంటేసుకుని తిరగడం, పండగ పూట భోజనానికి ఇంటికి కూడా రాకుండా దాని కొంపలో కూర్చోవడం, ఇవన్నీ నిజాలు కాదంటారా?
శారదా,
ఏమండి, పసితనంలో జరిగిన పెళ్లికి విలువనిచ్చి అమాయకుడైన మిమ్మల్ని అభిమానించి మీకోసం ఇంటికి ఇల్లాలుగా వచ్చాను. ఎవరేమన్నా పట్టించుకోకుండా పట్టుదలగా మిమ్మల్ని మార్చుకున్నాను. మారిన మీరు నాకు ఇలా దూరం అవుతారని నేను ఊహించలేదండి.
అది కాదు శారదా,
వద్దండి, ఇంకో అబద్ధం చెప్పి నన్ను ఏమార్చాలని చూడకండి. చూడండి, మీకెన్నో విషయాలు చెప్పాను, ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నాను. ఇల్లాలకు అన్యాయం చేసి ఆమె కంట తడి పెట్టుకునేలా భర్త ప్రవర్తిస్తే ఆ ఇంట్లో సుఖశాంతులు ఉండవండి, సుఖశాంతులు ఉండవు.
శారదా.
మీరా, రండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఆడదానికి ఆడదే శత్రువు అనే మాట నిజమని తెలుసుకుని ఇలా వచ్చాను.
ఏమిటండి మీరనేది?
నువ్వు తెలిసి అడిగినా తెలియకడిగినా తెలియచెప్పాలనే వచ్చాను. దొంగతనానికి శిక్షుంది చట్టంలో. ఎంత విలువైంది దొంగిలిస్తే అంత పెద్ద శిక్ష వేస్తుంది చట్టం. అయితే ఆడదానికి ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది భర్త. ఆ భర్తను దొంగిలించే మరో ఆడదానికి చట్టం ఎందుకు శిక్ష విధించదో నాకు తెలియదు. చట్టం శిక్షించకపోయినా దైవం క్షమించడని మాత్రం నాకు తెలుసు.
ఏమండి,
ఏమ్మా, భర్తే దేవుడని నమ్మే ఆ అమాయకురాలికి దేవుణ్ణే దూరం చేయాలనుకుంటున్నావా? నీ వల్ల వేసుకోవడానికి మావాడు తప్పితే వేరెవరూ దొరకలేదా?
ఆ ఇల్లాలి కన్నీళ్లు, ఈ తల్లి కడుపు మంట నీ బ్రతుకు శాపాలవుతాయనే ఆలోచన కూడా నీకు రాలేదా?
అది కదండి.
సిగ్గు, లజ్జ, మానవ అభిమానం ఉన్నదానివైతే వెంటనే మా వాడిని వదిలి దూరంగా పో.
అమ్మా, తొందరపడి జయని నిందించు.
అంటే తప్పు తంది కాదు నీదంటావు. ఒరే, నా రక్తం పంచుకు పుట్టిన నా బిడ్డ కట్టుకున్న భార్యకి కన్నీళ్లు మిగిల్చే దౌర్భాగ్యుడవుతాడని నేను ఊహించలేదురా. పరాయి ఆడదాన్ని వల్లో పడి మంచి చెడు మర్చిపోతావని కల్లా కూడా అనుకోలేదు. నా కృష్ణుడు భార్య నెత్తిని పెట్టుకు చూసుకునే రాముడు అనుకున్నాను రా.
అమ్మా, నువ్వనుకున్నట్టే నిజంగా నీ కృష్ణుడు పరాయి ఆడదాన్ని కన్నెత్తి చూడని రాముడమ్మా.
Krishna, ఏమిట్రా నువ్వు చెప్పేది?
నేను చెప్పేది నువ్వు నమ్మలేకపోవచ్చు, కానీ అది ముమ్మాటికి నిజం. నేను నీ కన్న కొడుకు కృష్ణుని కాదమ్మా.
ఏమిటి ఏమిట్రా నువ్వు అనేది? నువ్వు నువ్వు నా కొడుకు కృష్ణుడు కాదా?
కన్న కొడుకును కాదన్నానే గాని కొడుకును కాదనలేదుగా. ఒక రకంగా నేను నీ కొడుకునేనమ్మా.
ఏమిటి బాబు, ఏమిటి నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావటం లేదు. వింటుంటేనే మతిపోతున్నట్టుంది. అసలు ఎవరు నువ్వు? ఏమిటి నువ్వు చెప్పేది?
నా పేరు గోపి, మా అమ్మ పేరు లక్ష్మి. ఈ జయ నేను ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. ఒక రోజున
ముమ్మూర్తులా ఇతను నీలాగే ఉండడాన్ని బట్టి ఇతను నీకు తోడబుట్టినవాడే అయి ఉండాలి.
నా తోడ పుట్టినవాడా
అవును బాబు, ఇన్నాళ్లుగా నీకు చెప్పని విషయం ఒకటుంది. మీ నాన్నగారు ఆయన తండ్రి గారికి తెలియకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆయన బావ గజపతి మా పెళ్లిని చెడగొట్టి అతని చెల్లెలు అన్నపూర్ణనిచ్చి పెళ్లి చేయాలని, నేను చనిపోయానని మీ నాన్నగారికి చెప్పించి నమ్మించారు. ఆ తర్వాత అతని చెల్లెల్నిచ్చి పెళ్లి చేయించాడు. నేను మళ్లీ ఇంట్లో ప్రవేశించి ఆ కుటుంబంలో కలతలు పెంచడం ఇష్టం లేక నీలో మీ నాన్నగారిని చూసుకుంటూ బ్రతుకుతున్నాను. ఖచ్చితంగా ఇతను ఆవిడకి పుట్టినవాడే అయి ఉండాలి.
అంటే ఇతను నా తమ్ముడన్నమాట.
ఇంతకితను ఎలా దెబ్బలు తిన్నాడు, ఎలా నీటిలో పడ్డాడు, అసలు ఏం జరిగి ఉంటుందో?
అన్ని వివరాలు ఇతను కోలుకున్నాకే తెలియాలమ్మా.
కోలుకున్న Krishna అమ్మా నేను ఎవరో తెలుసుకుని ఎంతో ఆనందించాడు. ఆ తర్వాత ఇక్కడ ఎస్టేట్ విషయాలన్నీ చెప్పాడు. గజపతి గిరి తన్ను ఎలా చంపడానికి ప్రయత్నించింది కూడా చెప్పాడు. ఇక్కడ పరిస్థితుల గురించి, పాపిష్టి వాళ్ళ గురించి విన్నాక నేను నిర్ణయానికి వచ్చాను. అదే నిర్ణయం అన్నయ్య, నా బదులు అక్కడికి వెళ్ళటం ఏమిటి? అవును Krishna, ఆనాడు మా అమ్మకు ఈనాడు నీకు తీరని అన్యాయం చేశాడు ఆ గజపతి. నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వాడి ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతున్నాడు. నీలాగా నేను వెళ్ళి దెబ్బకు దెబ్బ తీసి వాడిని మట్టి కరిపిస్తాను.
గోపి, నీతో పాటు నేను వస్తాను.
జయ, కృష్ణలా వెళ్ళే నా వెంట నువ్వు కూడా వస్తే అక్కడున్న జిత్తుల మారి నక్కల్లాంటి వాళ్ళు అనుమానించవచ్చు. కనుక ముందు నేను పెడతాను. సరైన సమయం చూసి నువ్వు అక్కడికి వచ్చే ఏర్పాటు చేస్తాను.
బాబు గోపి, పాములు పుట్టలాంటి అక్కడికి ప్రయాణం అవుతున్నావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మన కుటుంబాన్ని ఎలా కాటు వేశారో నీకు ఇదివరకే చెప్పాను. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయి బాబు.
అమ్మా, నీ దీవెనలు నాకున్నంతకాలం ఏ దుష్టశక్తి నన్నేమీ చేయలేదు. రేపే బయలుదేరతాను. అన్నయ్య, పాపం అమ్మ శారదలకి అక్కడ ఎవరూ లేరు, జాగ్రత్తగా చూసుకో. తమ్ముడు, వాళ్ళు నాకు పరాయి వాళ్ళేం కాదుగా. ఒకరు నాకు అమ్మ, మరొకరు మరదలు. అందుకేనమ్మా, ఒక పక్క నాకు మరదలైన శారదకు దూరంగా ఉంటూ మరో పక్క నలుగురిని మేము భార్యాభర్తలను నమ్మించాలనే ప్రయత్నంలో కత్తి మీద సాము చేస్తున్నాను. ఒక్కొక్కప్పుడు నిన్ను శారదను చూసి జాలేసి నిజం చెప్పేయాలనిపించేది. కానీ ప్రస్తుతం మిమ్మల్ని బాధ పెట్టేది. భవిష్యత్తులో అంతా సుఖంగా ఉండాలనే ఆలోచనతో మనసును కట్టేసుకుని బ్రతుకుతున్నానమ్మా.
బాబు, అంతా విన్నాక చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుందయ్యా. ఏనాడు కలవని తల్లి కోసం, తమ్ముడు కోసం ప్రాణాలకు తెగించింత ప్రమాదకరమైన నాటకం ఆడడానికి సిద్ధపడ్డావంటే నిజంగా నీదెంత గొప్ప మనసు అర్థమవుతుందయ్యా. రాక్షసుళ్లాంటి మా అన్నయ్య కృష్ణుడి ప్రాణాలు తీయడానికి సిద్ధపడితే వాణ్ణి రక్షించి నీ కృతజ్ఞతలు ఎలా చెప్పుకోను బాబు.
అమ్మా, కొమ్మలు వేరైనా ఒకే చెట్టుకు పూచిన పువ్వుల్లాగా అమ్మలు వేరైనా మేమిద్దరం అన్నదమ్ములమేగా. ఒకరికొకరు చేసుకునే సాయానికి కృతజ్ఞతలు చెప్పుకోవటం పొరపాటమ్మా.
అమ్మా జయ, మంచి మనసుతో మా కుటుంబానికి సాయం చేయాలని వచ్చావు. నిజం తెలియక నిన్ను నిందించాను, మన్నించమ్మా.
అత్తయ్య, అమ్మగా ఆడదానిగా జరిగింది అన్యాయం అనుకుని మీరు అలా మాట్లాడారు. ఇందులో మీ తప్పే ఉంది.
బాబు గోపి, నిజం తెలియక నిన్ను అపార్థం చేసుకుని బాధపడుతుంది ఆ పిచ్చి పిల్ల శారద. దానికి కూడా ఈ విషయం తెలియజేస్తే.
వద్దమ్మా, విషయం తెలిసిన మరుక్షణం కృష్ణను చూడాలంటుంది శారద. ఇప్పుడు శారద మా ఇంటికి వెళ్ళినా Krishna ఇక్కడింటికి వచ్చినా మేము ఆడే నాటకం బయటపడిపోతుంది.
కానీ ఈలోగా బాధపడుతూ కుమిలిపోతుంటుంది బాబు.
అమ్మా, కొన్నాళ్ళు చీకటి భరిస్తే జీవితం అంతా వెన్నెలే అయినప్పుడు ఆ చీకటిని భరించడంలో తప్పు లేదమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నిజాన్ని శారదకు తెలియనివ్వకూడదు. అవకాశం అవసరం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
సరే, నీ ఇష్టం బాబు. వెళ్ళొస్తానమ్మా జయ. గోపి, వెళ్ళొస్తాను.
మర్చిపోయావమ్మా, గోపి కాదు Krishna.
హా.